ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు అందుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇవాళ సిట్ విచారణకు హాజరయ్యారు. అంతకుముందు ఖైరతాబాద్ హనుమాన్ ఆలయానికి వెళ్లి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల రోజుల క్రితమే విచారణ రావాలని సిట్ కోరిందని తెలిపారు. తన వద్ద ఉన్న అన్ని సమాచారాన్ని సిట్ అధికారులకు అందజేస్తానని తెలిపారు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తన ఫోన్నే ఎక్కువగా ట్యాప్ చేశారని ఆరోపించారు. ఈ విషయంలో గతంలోనే పోలీసులకు కూడా ఫిర్యాదు చేశానని తెలిపారు. అయినా సిట్ విచారణపై తమకు నమ్మకం లేదని కామెంట్ చేశారు. ఇదంతా టైం పాస్ వ్యవహారంలా కనిపిస్తోందని ఆరోపించారు. కేసులో కీలక ఆధారాలు ఉన్న కేసీఆర్ కుటుంబంలో ఇప్పటివరకు ఏ ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదని బండి సంజయ్ ఫైర్ అయ్యారు.
ఫోన్ ట్యాపింగ్ పై రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్ గత నెల రోజుల క్రితమే విచారణకు హాజరు కావాలని చెప్పి నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి గత వారమే హాజరు కావాల్సి ఉండే, కానీ పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ పై చర్చ ఉన్న సందర్భంగా పార్టీ యొక్క ఆదేశాల మేరకు ఆ రోజు పార్లమెంట్లో తప్పకుండా పాల్గొనాల్సి ఉండే కాబట్టి సిట్ అధికారులకు సమాచారం ఇచ్చి రాలేకపోతానని సమాచారం ఇచ్చిన తర్వాత మళ్ళా తిరిగి ఈ రోజు రావాలని చెప్పి సిట్ అధికారులు నోటీస్ ఇచ్చిన తర్వాత ఇలా సిట్ విచారణకు వెళ్తున్నా. నా దగ్గర ఉన్నటువంటి సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్, కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అంతా కూడా సిట్కి ఇవ్వబోతున్నాను.